రేయ్! ఏంటి వెనక్కి వెళ్ళిపోయావు? రారా, నన్ను చూస్తే భయమా? వచ్చా? రారా.
ఒళ్ళు ఎలా ఉందిరా?
సార్, మీకు మాకేం సంబంధం లేదు, ఆ పొట్టోని మాకు ఇచ్చేయండి.
నన్ను పుట్టాడంటావా?
అవునరా.
మరి నువ్వురా?
నా సంగతి నీకు అనవసరం, నువ్వు పుట్టాడువా కాదా?
అరే తల్లి తోడు, నువ్వు అక్కడనే ఉండరా, నేను వస్తున్నా.
రారా, కబడ్డీ ఆడదాం.
నువ్వు అయిపోయావురా నా చేతిలో.
రేయ్ రారా, రేయ్ దమ్ముంటే రావే.
అరే ఉండరా రే, అక్కడే ఉండు.
రేయ్.
ఎవరతను? తెలీదమ్మా.
అయ్యో
రై, మీరు కూడా వెళ్ళండి, వెళ్ళండి.
పండి
ఇదిగో చూడు చూడు,
అయ్యో అయ్యో, ఇక్కడే నిలబడ్డావేంట్రా?
చిన్నోడా, అటు
వెళ్ళి వెతికిరా.
దారి పడిపోతాం అమ్మగారు.
నువ్వు చచ్చినా పర్వాలేదు, వెళ్ళరా.
అయ్యో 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 అయ్యో, ఓరి దేవుడు!
అయ్యో
కళ్ళు తెరు చూడు, నేను వచ్చాను, నేను వచ్చాను. కళ్ళు తెరు, ఇదిగో చూడు, నేను వచ్చాను. కళ్ళు తెరు చూడు. లే, వాళ్ళు వచ్చేస్తున్నారు. లే, అయ్యో త్వరగా లే, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నారు. లే, అయ్యో కళ్ళు తెరు, కళ్ళు తెరు చూడు, కళ్ళు తెరు, నేను వచ్చాను.
ఎవడు? లే.
ఏమా కళ్ళలు కట్టున్నావా? వాడు చచ్చాడులే. అన్నయ్య పట్టు,
అమ్మా అమ్మా అరవిందా.
రై, బండి పోనివరా. పదండి.
వాళ్ళు లోపల పెట్టుకో.
మంగరాజు గారు మనోరాలు కావాల్సి వచ్చిందిరా నీకు. లంకకెళ్ళొద్దురా అని చిలక్కి చెప్పినట్టు చెప్పి విన్నావా నువ్వు? విన్నావట్రా నువ్వు? విన్నావా నువ్వు? నీ బాబుకి ఎంత పట్టుదల ఉందో అందుకే రెట్టింపు పట్టుదల నీకు. హైదరాబాద్కి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళి ఉద్యోగం చేస్తానని అబద్ధం చెప్పి లంకకి వెళ్తావా? లంకకి వెళ్ళడం ఏదో ప్రేమలో పడతావా? అది సాలక బాబాయ్ నాకు ఇచ్చి పెళ్లి చేయమని అడుగుతావా? బాబాయ్ నీకు ఇచ్చి పెళ్లి చేయాలన్నా నేను చేస్తాను పెళ్లి. రే చచ్చి బతికావు, అయినా బుద్ధి రాలేదురా నీకు. చంపేస్తాయనుకుంటున్నావు. నేను వదలను రే, నేను వదలను.
వాడికి మనం తప్ప ఎవరున్నారండి? మనం కూడా వాడిని కొడితే వాడు ఎక్కడికి వెళ్తాడు? వయసులో ఏదో తప్పు చేశాడు. మన పిల్లాడు తప్పు చేస్తే సరిదిద్దుకుని దగ్గర తీసుకోమా? వాడు అంతేనండి. ఏమండి, ఆ మంగరాజు గారితో మాట్లాడి వాళ్ళిద్దరు పెళ్లి జరిగేలా మీరే చూడండి.
ఏంటి, నా మనవరాలు నీ కొడుకు కావాలా? అసలు నేనెవరో తెలుసా? రుద్రరాజు మంగరాజుని. ఈ లంకంతా నాది. మూడు వేల ఎకరాల జమీందారిని, బోడి వంద ఎకరాల ఆసామివి. ఎంత ధైర్యమరా నీకు? నా ఇంటికే సంబంధం మాట్లాడటానికి వచ్చావు? ఏ ఒళ్ళెలాగుంది?
బాగుంది, చాలా బాగుంది. చూడు రుద్రరాజు మంగరాజు, నువ్వు చాలా గొప్పోడివి. కానీ నీ మనవరాలు కాదే అది. రామ్మోహన్ అనే ఒక ఊరు పేరు లేని కులం తక్కువని ప్రేమించి ఆడితో చెట్ట పట్టాలు వేసుకుని చెట్లంట పుట్లంట చాలగట్లంట తిరిగింది. ఒక రోజున మీ ఊరి శివాలయం వెనకాల వాళ్ళిద్దరూ మంచి శృంగార రసపొట్లో ఉండగా నువ్వు చూసావు. వాళ్ళ అసభ్య ప్రవర్తనకి నీకు ఒళ్ళు మండి దాని జుట్టట్టుకుని బర్ర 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 ఈడ్చుకొచ్చి స్తంభానికి కట్టేసి కొరడాతో చిత్త కొట్టావు. ఆ రాముగాడిని నీ కొడుకులు చావగొట్టి గోదాట్లో పారేశారు.
ఇదంతా నీకెలా తెలిసింది?
నాకేంటి, ఈ లంకంతా తెలుసు. ఆటే మాట్లాడితే ప్రపంచానికంతా తెలుసు. ఇంత జరిగాక నీ మనవరాల్ని పెళ్లి చేసుకోవడానికి ఎవ్వడూ ముందుకు రాడు.
బాబాయ్, రాకపోయినా పర్వాలేదు, అసలు నా మనవరాలికి పెళ్ళే చేయను.
పెళ్లి చెయ్యనంత మాత్రాన వచ్చిన మచ్చ పోదే. ఏదో దూరపు చుట్టానివి కదా అని జాలిపడి ఎంత చెడిపోయిందని తెలిసినా నీ మనవరాల్ని పెళ్లి చేసుకోవడానికి నా కొడుకు సిద్ధంగా ఉన్నాడు. అవునన్నావా సంతోషం, కాదంటావా ఇంకా సంతోషం. వస్తా. ఆ రే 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 అసలు విషయం చెప్పడమే మర్చిపోయా. ఆ రాముగాడు బతికే ఉన్నాడు.
ఆగు సత్యరాజు ఆగు. భలే మెలికి పెట్టావయ్యా సత్యరాజు. ఇస్తాలే నీ కొడుక్కి నా మనవరాలు ఇస్తాలే, కానీ వారం రోజుల్లో పెళ్లి జరిగిపోవాలి.
అలాగే.
ఆ ఏం తేడా రాకూడదు, నా అంతస్తుకు తగ్గట్టుండాలి.
నీ లెవెల్కి ఏమాత్రం తగ్గను.
అయ్యా, మీ నలుగురు కలిసి వాడిని చంపి గోదాట్లో పడేసిన వాడు బతికి బట్ట కట్టాడంటే వాడు దేవాంతకుడనా లేకపోతే మీరు చేతగానులనా?
ఎందుకురా నలుగురున్నారు ఎద్దుల్లాగా? రేయ్, వాణ్ణి కొట్టమంటే మీ వల్ల కాలా, వాణ్ణి చంపమంటే మీ చేతకాలా? మీ బతుకులు చెడా. రేయ్, మొత్తం వెతకండి, వాణ్ణి వదలకూడదు, శత్రుశేషం మిగలకూడదు. ఈసారి వాడు నాకు కనపడాలి, నేనే వాణ్ణి కాల్చి పారేస్తా.
మీకు బుద్ధుందా? వెనకటికి ఎవడో కొడుక్కి సంబంధం మాట్లాడడానికి వెళ్ళి కొడుకు కాబోయే అత్తగారిని చేసుకొచ్చాడంట. వాడికి సంబంధం మాట్లాడడానికి వెళ్ళి వీడి పెళ్లికి ముహూర్తం పెట్టించుకొస్తారా?
మరి ఏం చేయమంటావు? రాజుగారి పెళ్లి ఎవరితో అనగానే నా గుండె జల్లు మంది.
మరి వెళ్ళేటప్పుడు ధైర్యంగా వెళ్ళారు కదా నాన్న.
వెళ్ళేటప్పుడు ధైర్యంగానే వెళ్ళాను.
మీకు మాట్లాడడానికి ధైర్యం లేకపోతే నేను మాట్లాడేదానిగా?
నీ సొమ్మేం పోయిందే, నువ్వు మాట్లాడతావు, పోయేది నీ మంగళసూత్రమే కదా. మడత మీద మడత పెట్టి ఆయన ఒప్పించేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది.
మరి ఇప్పుడు ఈ పెళ్లి తప్పించడం ఎలాగండి?
పెళ్లి తప్పించను, పెళ్లి కొడుకుని తప్పిస్తాను.
అదెలా నాన్న?
ఏముంది, అందరం కలిసే పెళ్లి కడతాం. ముహూర్తం సమయానికి నువ్వు తప్పుకుంటావు, ఆడు తాళి కడతాడు.
అలా జరుగుతుందంటారా?
జరిగి తీరుతుంది. ఇప్పుడు ముడి వేశాను కదా, సమయం వచ్చినప్పుడు దాన్ని విప్పేస్తా. స్నానానికి నీళ్లు పెట్టు.
పెళ్లి దగ్గర పడుతుందిరా, కానీరా. అటు సైడ్ ఇక్కడై, అరే నువ్వు ఇటై.
నిన్న సత్యరాజు కొడుక్కిచ్చి పెళ్లి చేస్తారని బాధపడుతున్నావా? సరిగ్గా ముహూర్తం సమయానికి వాణ్ణి పీటల మీద నుంచి లాగవతల పారేసి నీకు కావలసిన వాడితో నీ మెళ్ళో తాళి కట్టిస్తాను. ఇది సత్యరాజు నేను కలిసి ఆడుతున్న నాటకం. అవును తల్లి, నేనున్నాను కదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. ఏది నవ్వాలి నవ్వాలి.
ఏంట్రా ఇది? నిన్నటి దాకా నీరసంగా ఉంది, ఇవాళ ఓ గంతులేసేస్తుంది.
ఈ ఆడవాళ్ళు ఇంతేనన్నయ్య, ముందు మొండికేస్తారు, మగవాళ్ళు ఒప్పుకోలేదనుకో మన దారికి వస్తారు. చిన్నపిల్ల కదా, ఇది అంతే.
అన్నయ్య ఒకసారి ఇటు వస్తావా?
ఇప్పుడు ఎక్కడికి రా?
మీరు వెళ్ళండి, మేము వస్తాం.
తొందరగా వచ్చేయండి.
వస్తారులే రండి.
ఏమైందిరా?
లత ఇట్రా. అన్నయ్య, ఈ అమ్మాయి పేరు లత. తను వీరయ్య చౌదరి గారి అమ్మాయి. మేమిద్దరం ప్రేమించుకున్నాం. నాన్న మా పెళ్లికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోడు. నీ పెళ్ళయ్యాక నువ్వే ఆయన ఒప్పించి మా పెళ్లి జరిపించాలి.
నువ్వేం భయపడకు, నేను మాట్లాడతాను, సరేనా?
సరే అంటే కాదు, ఒట్టే
ఒట్టు.
అయ్యా, మగ పెళ్లి వారయ్యుండి ఆడపెళ్లి వారిలాగా ఆ సారీలేమిటి, అన్ని పెట్లేమిటి, ఆ కానుకలేమిటండి అయ్యా?
ఆడపెళ్లి వారా మగ పెళ్లి వారా అని కాదండి, సంబంధం ఎవరితో చేసుకుంటున్నాం?
ఆయ్.
రాజావారితో. మరి వారితో సరితూగాలి కదా.
నమస్కారం అండి, మొత్తానికి సమయానికి వచ్చేశారు.
నమస్కారం నమస్కారం.
స్వాగతం సుస్వాగతం. మంగరాజు గారు నన్నే స్వయంగా వెళ్ళి మిమ్మల్ని సగౌరవంగా కోటకు తీసుకురమ్మన్నారు.
నమస్కారం భూతరాజ్ గారు.
చూ, నువ్వేంటయ్యా ఇంత పబ్లిక్ గా వచ్చేసావు? ఇంకేమైనా ఉందా? ఏమండి, మీరు పెద్దవాళ్ళు కొంచెం చాటుగా తీసుకురావద్దు. ఇతని కోసం ఎంత కాపలా ఉందని వాడు చూశారంటే నరికి పారేస్తారు.
మరి కోటలోకి తీసుకెళ్లేదలా?
కోటలోకి తీసుకెళ్ళటమా? ఇదిగో ఈ పెట్టిలో ఏమున్నాయి?
చీరలు సార్లు ఉన్నాయండి.
చీరలు సార్లు ఉన్నాయా? ఒక పెట్టి ఖాళీ చేయండి.
అది
పెట్టి
తొందరగా ఒక పెట్టి ఖాళీ చేయండి.
రేయ్, తాళాలు నీ దగ్గరే ఉన్నాయిగా, తీ.